సాధారణంగా బ్యాటర్ల ఆధిపత్యం కొనసాగే టీ ఇరవై అంతర్జాతీయ క్రికెట్లో ఒక బౌలర్ నమ్మశక్యం కాని ప్రదర్శన చేశాడు. అన్ని అంచనాలను తలకిందులు చేస్తూ తన కోటాలోని నాలుగు ఓవర్లలో కేవలం ఏడు పరుగులు మాత్రమే ఇచ్చాడు. మరీ ముఖ్యంగా ఆ నాలుగు ఓవర్లలోనే ఏకంగా ఎనిమిది వికెట్లు పడగొట్టడం ఈ ప్రదర్శనను అత్యంత అద్భుతంగా మార్చుకున్నాడు. అతని ఖచ్చితమైన లైన్ అండ్ లెంగ్త్, స్వింగ్ను ఎదుర్కోవడానికి ప్రత్యర్థి బ్యాటర్ల వద్ద సమాధానమే లేదు. ఈ స్పెల్ ఇప్పుడు అంతర్జాతీయ చరిత్రలోనే అత్యంత ప్రమాదకరమైన బౌలింగ్ ప్రదర్శనలలో ఒకటిగా నిలిచిపోయింది. టీ ట్వంటీ క్రికెట్లో ఎన్నో అద్భుతమైన బ్యాటింగ్ విన్యాసాలను ఇప్పటివరకు ఎన్నో చూశాం. కానీ బౌలింగ్తో ఇంతలా ఆధిపత్యం చెలాయించడం చాలా అరుదు. డిసెంబర్ ఇరవై ఆరు రెండు సున్నా రెండు ఐదున భూటాన్కు చెందిన ఎడమచేతి వాటం ఆర్థోడాక్స్ స్పిన్నర్ సోనమ్ యెషే ఇటువంటి చారిత్రాత్మక ప్రదర్శనతో క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. మయన్మార్తో జరిగిన ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లోని మూడో మ్యాచ్లో సోనం ఆడుతూ ఎప్పటికీ గుర్తుండిపోయే గణాంకాలను నమోదు చేశాడు. అతని పదునైన బంతులు, వేగవంతమైన టర్న్, నిరంతర ఒత్తిడి ప్రత్యర్థి బ్యాటింగ్ లైనప్ను పూర్తిగా కుప్పకూల్చాయి. భారీ షాట్లు, పరుగుల వరదకు పెట్టింది పేరైన ఈ ఫార్మాట్లో బౌలింగ్ కూడా ఎలా శాసించగలదో చెప్పడానికి సోనం స్పెల్ ఒక అసాధారణ ఉదాహరణ. ఈ ప్రదర్శనతో సోనం భూటాన్కు చిరస్మరణీయ విజయాన్ని అందించడమే కాకుండా రికార్డు పుస్తకాల్లో తన పేరును శాశ్వతంగా లిఖించుకున్నాడు. టీ ట్వంటీ అంతర్జాతీయ చరిత్రలో అత్యుత్తమ బౌలింగ్ రికార్డును సోనం యెషే తన పేరిట రాసుకున్నాడు. పురుషుల, మహిళల టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలో ఒకే ఇన్నింగ్స్లో ఎనిమిది వికెట్లు తీసిన మొదటి బౌలర్గా ఆయన నిలిచాడు. భూటాన్కు చెందిన ఈ బౌలర్ ఒక మెయిడెన్ ఓవర్తో సహా తన నాలుగు ఓవర్లలో కేవలం ఏడు పరుగులు ఇచ్చి ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. ధాటికి మయన్మార్ జట్టు పూర్తిగా నిస్సహాయ స్థితికి చేరుకుంది. మ్యాచ్ ప్రారంభంలో మొదట బ్యాటింగ్ చేసిన భూటాన్ జట్టు ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ఇరవై ఏడు పరుగులు చేసింది. ఇది పోరాడదగ్గ స్కోరే అయినప్పటికీ మరీ భారీ స్కోరు మాత్రం కాదు. అయితే ఆ తర్వాత టీ ట్వంటీ అత్యంత అనూహ్యమైన బ్యాటింగ్ పతనం చోటు చేసుకుంది. నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన మయన్మార్ జట్టు కేవలం తొమ్మిది రెండు ఓవర్లలో నలభై ఐదు పరుగులకే ఆలౌట్ అయింది. ఆనంద్ మోంగర్ తీసిన రెండు వికెట్లు మినహా మిగిలిన మొత్తం మ్యాచ్ సోనం యెషే ఆధిపత్యమే కనిపించింది. మయన్మార్ బ్యాటర్లు పేకమేడల్లా కూలిపోయారు. ఎవరూ క్రీజులో నిలదొక్కుకోలేకపోయారు. ఈ అద్భుతమైన బౌలింగ్ సోనం యెషే ప్రదర్శన టీ ఇరవై అంతర్జాతీయ క్రికెట్లో ఇప్పటివరకు నమోదైన అత్యంత భయంకరమైన బౌలింగ్ గణాంకాలుగా పరిగణిస్తున్నారు. ఇది భూటాన్ క్రికెట్కు ఒక గొప్ప విజయం. ప్రపంచ వేదికపై ఆ దేశం ఎదుగుదలకు ఇది నిదర్శనం.